Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ టోటల్గా పదహారు ఎకరాలు. పదహారు ఎకరాలు తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. పెద్దపల్లి జిల్లా మంథని మండలంలో కింద ఈ సైట్ వస్తుంది. మండలం కేంద్రం నుండి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. మంథని నుండి భూపాలపల్లి వెళ్ళే నేషనల్ హైవేకి ఒక నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. పూర్తిగా ఇది పాలచౌక నేల అండి, క్లియర్ బిట్టు. ఇందులో మూడు బోర్లు ఉన్నాయి. వాటరు సమృద్ధిగా ఉన్న నేల అండి ఇది. సంవత్సరానికి రెండు పంటలు పండుతాయి. ఎకరానికి వచ్చేసరికి రైతు రేటు ఇరవై లక్షలు చెప్పాడు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్లు వస్తుందండి. Thank you అండి. Please subscribe my channel.